వ్యవసాయం ఇక తన వల్ల కాదు, వదిలేద్దామనే నిర్ణయానికి వచ్చిన ఆ రైతు ఓ తండాకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి అక్కడో కుంకుడు చెట్టు చుట్టూ కంచె వేసి కాపాడుకోవడం గమనించాడు. కుంకుళ్ల వాడకం తక్కువ అవుతున్న రోజుల్లో వీళ్ళెందుకిలా చేస్తున్నారు అన్న ప్రశ్న అతన్ని కోట్లు సంపాదించే రైతుగా మార్చింది. అంతేకాదు, మిలియనీర్ ఫార్మల్ అవార్డు అందుకునే స్థాయికి తీసుకొచ్చింది. అతని నల్గొండ జిల్లా చందంపేట మండలం పోలేపల్లి గ్రామానికి చెందిన రైతు లోకసాని పద్మారెడ్డి. ఆయన వ్యవసాయ క్షేత్రం ఓ అద్భుతమైన ప్రయోగశాల. సైంటిస్టులని అబ్బురపరిచేలా పద్మారెడ్డి సాగు చేస్తున్న మ్యాజిక్ క్రాప్ కథ ఏంటో చూద్దాం.
మొదట్లో ఓ రైతుగా అతను అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఒకానొక సమయంలో వ్యవసాయాన్ని వదిలివేయాలనే నిర్ణయానికి రావడం జరిగింది. కానీ ఒక తండలో అతను చూసిన దృశ్యం అతని మనసును మార్చేసి ఒక ఆదర్శ రైతుగా తీర్చిదిద్దడం జరిగింది. అంతేకాదు, millionaire farmer of India award గెలుచుకునేలా చేయడం జరిగింది. అతనే చందంపేట మండలం పోలేపల్లికి చెందినటువంటి Lokasani Padma Reddy. Millionaire farmer of India award గెలుచుకున్న లోకసాని పద్మారెడ్డిపై big TV special focus ఇప్పుడు చూద్దాం.
కుంకుడుకాయ గురించి మనకేం తెలుసు? షాంపూల్లో వాడతారు, చుండ్రు పోగొడుతుంది, హెయిర్ ఫాల్ను అరికడుతుంది. జనాలకు జస్ట్ తెలిసిందింతే. కానీ కుంకుడుగాయలతో వీటికి మించిన లాభాలున్నాయని ఎవరికీ తెలియవు. అక్కడే సక్సెస్ ఉంటుంది. నలుగురు వెళ్లే దారులు కాదు, ఎవరికి తెలియని, ఎవరు చేయని యునిక్ వర్క్ చేస్తేనే విజయం వరిస్తుంది. కుంకుడుకాయలను నమ్ముకొని కోట్లు సంపాదిస్తున్న ఓ సామాన్య రైతు గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపిస్తున్న ఈయనే రైతు పద్మారెడ్డి. నల్గొండ జిల్లా పోలేపల్లిలో పన్నెండెకరాల భూమి ఉంది. ఆయన పొలానికి వెళ్తే అన్నీ రాళ్ళు రప్పలు, నీళ్లుండవు, కరువు పరిస్థితులు. ఏళ్ల తరబడి వ్యవసాయం చేసి నష్టపోయి ఇక వదిలేద్దామనుకున్న టైంలో అదృష్టం కుంకుడుగాయల రూపంలో తలుపు తట్టింది. ఒక తండాలో కుంకుడు చెట్టుకు కంచె వేసి కాపాడుకోవడం పద్మారెడ్డిని ఆకర్షించింది. అది పంతొమ్మిది వందల తొంభైవ దశకం. అప్పుడు కుంకుడుగాయకు ఏమి డిమాండ్ లేదు, ఎవరు పట్టించుకోలేదు. కానీ పద్మారెడ్డి మాత్రం ఏదో మ్యాజిక్ ఉందని పట్టుకున్నాడు, నమ్ముకున్నాడు. ఒక్కసారి కడియం నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ కుంకుడు మొక్కల్ని పక్కన పడేయడం గమనించాడు. ఫ్రీగా ఇచ్చినా ఎవరూ మొక్కల్ని తీసుకెళ్లకపోవడంతో అలా పడేశామని నర్సరీ వాళ్ళు చెప్పడంతో ఆ మొక్కల్ని తీసుకొచ్చి తన పన్నెండెకరాల్లో ఇరవై ఏళ్ల క్రితం నాటాడు. చాలా ఏళ్ల నిరీక్షణ తర్వాత సక్సెస్ అయ్యారు. రాళ్లు రప్పలున్న ఈ వ్యవసాయ క్షేత్రానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్ ఇలా ఐదు రాష్ట్రాల నుంచి ఇప్పుడు రైతులు రెగ్యులర్గా వస్తుంటారు. ఉద్యాన పంటల సాగులో మెలకువలు నేర్చుకుంటూ వెళ్తారు. ఇదో అద్భుతమైన సక్సెస్ కేస్ స్టడీ.
కుంకుడు సాగు చేస్తున్నామని ఎవరికైనా చెప్పి చూడండి, పక్కాగా నవ్వుతారు. ఎక్కడ అమ్ముతావు, ఎంత వస్తుందంటారు. ఖర్చులైన చేతికి వస్తాయా అని అడుగుతారు. కానీ గ్రౌండ్ వర్క్ కరెక్ట్గా చేసుకుంటే ఏదైనా సాధ్యమే అని పద్మారెడ్డి నిరూపించారు. చాలామంది హేళనగా మాట్లాడినా పట్టించుకోలేదు. పంట చేతికొచ్చి ఆదాయం కళ్ళజూస్తున్నారు. పెట్టుబడి, నీరు అవసరం లేకుండా రాల్చిన ఆకునే ఎరువుగా మార్చుకునే కుంకుడు పద్మారెడ్డిని ఆలోచనల్లో పడేసింది. ఈ కుంకుడు చెట్లను ఒక్కసారి నాటి మూడు నుంచి నాలుగేళ్లు కాపాడుకుంటే చాలు, రైతులకు ఊహించనంత ఆదాయం వస్తుందని పద్మారెడ్డి అంటున్నారు. పెద్ద కమతాలు ఉండి సీజనల్ పంటలు సాగు చేసుకోలేక బీడు పెడుతున్న రైతులు ఈ కుంకుడు తోటలను సులువుగా సాగు చేసుకోవచ్చంటున్నారు. కుంకుడు చెట్లను ఒక్కసారి నాటితే రెండు వందల ఏళ్ల దాకా ఎలాంటి డోకా ఉండదు. పద్మారెడ్డి సక్సెస్, ఆయన చేస్తున్న ప్రయోగాలు చూసిన కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు మరింతగా ప్రోత్సహించడం మొదలుపెట్టారు. వారి ప్రతిపాదనతో కేంద్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఐకార్ పద్మారెడ్డికి ఇటీవల మిలియనీర్ ఫార్మర్ ఆఫ్ ఇండియా అవార్డును ప్రకటించింది. ఈ అవార్డుకి తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ఏడాది పద్మారెడ్డి ఒక్కరే ఎంపిక కావడం మరో విశేషం. సో కుంకుడు సాగు లాభాలే కాదు, పేరు ప్రతిష్టలు, అవార్డులను తీసుకొచ్చింది. అయితే కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం, అలాగే I C A R agriculture technology application research institute ఏకంగా పద్మారెడ్డి వ్యవసాయ క్షేత్రంలోని వర్క్షాప్ ఏర్పాటు చేసింది. రాబోయే రోజుల్లో పదివేల ఎకరాల్లో కుంకుడు సాగు విస్తరించడానికి ప్రణాళిక రెడీ చేస్తున్నామని Telangana horticulture varsity V C Rajireddy అంటున్నారు.
రైతుల పొలాల్లోనే రీసెర్చ్ చేయాలని. ఇప్పుడు ఇంత మంచి వాతావరణం మనకి ఎక్కడ దొరకదు. ఇప్పుడు మనం దీన్ని వేయాలంటే ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ వరకు ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మన చెట్లలో ఏం జరుగుతూ ఉంది, దాని యొక్క అబ్జర్వేషన్స్ తీసుకొని మనకు ఏది ఉపయోగకరంగా ఉంటుంది, మనకు మెడికల్ మరి చూస్తే దీని మీద కూడా మీరు ఏదైతే మనుషులకు కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్తా ఉన్నారు. సో దాని మీద ఆయుర్వేదిక్ డాక్టర్స్ కానీ ఆయుష్ ప్రాజెక్టులు ఏదైనా చూసి మీరు వారితో డిస్కస్ చేస్తే ఇంకా బాగుంటుంది. రీసెర్చ్ అనేది ఒక మన రీసెర్చ్ ఫామ్లోనే చేయకూడదు, రైతులతో కలిసి చేయాలి. ఇక్కడ ఇంతకన్నా మంచి ఫామ్ ఎక్కడ దొరకదు. ఒకళ్ళు ఇద్దరు పిహెచ్డి స్టూడెంట్స్ చేయొచ్చు, ఎంఎస్సి స్టూడెంట్స్ చేయొచ్చు. సో ఆ విధంగా కూడా మేము ప్లాన్ చేస్తున్నాం.
కుంకుడు సాగు చేస్తే అత్యధిక లాభాలను ఆర్జిస్తున్న లోకసాని పద్మారెడ్డి అందరికీ ఆదర్శమన్నారు అటారీ డైరెక్టర్ డాక్టర్ షేక్ మీరా. ఉద్యాన పంటల సాగు ద్వారా రైతులు ఆర్థిక వృద్ధి సాధిస్తారని, దీంతో దేశానికి కూడా చాలా మేలు జరుగుతుందన్నారు.
సమశీతోష్ణ మండలంలో ఉన్నటువంటి తెలంగాణలో అతి తక్కువ ఖర్చుతో ఏ విధంగా చిన్న సన్నకారు రైతులకి బండ్స్ మీద కానివ్వండి, గట్ల మీద కానివ్వండి, ఇంటర్ క్రాప్ లాగా కానివ్వండి, వేరే ఏవైనా ఉద్యాన పంటలకి ఇంటర్ క్రాప్గా కానివ్వండి, లేకపోతే కుంకుడు చెట్ల మధ్యలో ఇంటర్ క్రాప్గా వేరే అంతర పంటగా వేరే పంటల్ని కానివ్వండి, అనేక రకాలుగా మనము ఇంకా పరిశోధనలు చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి మన పద్మారెడ్డి గారి అనుభవాల్ని పంచుకోవటానికి, అదేవిధంగా వేరే కుంకుడికి సంబంధించినటువంటి రైతుల అనుభవాల్ని మనం పరిగణలోకి తీసుకొని ఏ విధంగా క్షేత్రస్థాయిలో పరిశోధనలు చేసి మరింత ఎక్కువ మంది రైతులకి కుంకుడు సాగులో శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని ఇవ్వటం ద్వారా కేవీకేస్ ఎట్లా హెల్ప్ చేయగలవు అనేసి ఇవాళ కార్యాచరణని రూపొందించడం జరుగుతుందన్నమాట.
భారత ప్రభుత్వం మిలియనీర్ ఫార్మర్ అవార్డును అందుకున్న లోకసాని పద్మారెడ్డిని Coromandel International Limited vice president Subbareddy అభినందించారు. దేశంలో రైతు పాత్ర ఎంతో గొప్పదని, రైతులు సేంద్రియ ఎరువులు వాడుతూ భూసారాన్ని పెంచుకోవాలని సూచించారాయన. కుంకుడు ఆధారిత ఉత్పత్తులకు మార్కెటింగ్ పెంచాలని సూచించారు. కుంకుడు గింజ అని తేలిగ్గా తీసిపారేయొద్దని, ఇదే అద్భుతాలు సృష్టిస్తుందన్నారు.
భారతదేశం యొక్క ఆదాయం వ్యవసాయంలో ఇందనక వారు చెప్పారు, ఏరియా పరంగా ఆరు శాతం ఉన్న జీడిపి పరంగా ఇరవై నాలుగు శాతం దీంట్లో వస్తుంది అని. ముందు ముందు వ్యవసాయం బట్ట కట్టాలి అంటే అచ్చం మనం ఈ వరి ఈ ఈ పంటలు కాకుండా ఉద్యానవన పంటలతో పాటు పాడిని కూడా సమగ్ర వ్యవసాయ విధానంలో పాడి ముందు పుడితేనే తర్వాత పంట ఉంటుంది కాబట్టి ఆ దానికి నిదర్శనంగా వీరు ఇక్కడ ఆవులను పెట్టడం, ఆ ఆవుల దగ్గర నుంచి వచ్చినటువంటి మూత్రాన్ని పేడని బలశక్తివంతంగా చేసి చెట్లకి ఇచ్చి మనందరికీ ఒక అభిప్రాయం ఉంది, అయ్యా కొబ్బరి చెట్లు బాగా పెరగాలంటే ఆ కోస్తా ప్రాంతంలోనే పెరుగుతాయని. ఇవాళ ఇక్కడ చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంది.
తన కష్టాన్ని గుర్తించి millionaire farmer of India award ఇచ్చిన ఐకార్కు కృతజ్ఞతలు తెలిపారు రైతు పద్మారెడ్డి. తన ఎదుగుదలకు కారణమైన వారు స్వయంగా తన వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించడం సంతోషంగా ఉందంటూ తన అనుభవాలను వివరించారు.
శాస్త్రజ్ఞులు ఎంతోమంది రైతులు అందరూ నా దగ్గరికి ఇక్కడికి తోటకు వచ్చి అభినందించడానికి ప్లస్ సెమినార్ జరగడానికి ఇదంతా ముందుండి నడిపిస్తున్న మా రాజిరెడ్డి సార్కు మరియు మా షేక్ మీరా సార్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కుంకుడే కాదు, పద్మారెడ్డి అంతర పంటగా సేంద్రియ పద్ధతిలో ఇతర పండ్ల తోటల్ని సాగు చేస్తున్నారు. దేశంలోనే తొలిసారిగా కుంకుడు మొక్కల నర్సరీని కూడా ఏర్పాటు చేశారు. నిజానికి కుంకుడు గింజలు భూమిలో వేయగానే మొలకెత్తవు. గింజను ప్రత్యేకంగా పద్ధతిలో ప్రాసెస్ చేస్తే మొలక వస్తుంది. అందుకోసం నర్సరీని నిర్వహిస్తూ ఈ ఏడాది ఐదు లక్షల మొక్కలు విక్రయించారు. కుంకుడు ఎండుకాయలకు మార్కెట్లో కిలో నూట ముప్పై రూపాయలు ఉంది. నాణ్యమైన పొడికి మరింత డిమాండ్ ఉంటుంది. ఎకరాకు వంద మొక్కల చొప్పున పన్నెండు ఎకరాల్లో సుమారు పన్నెండు వందల మొక్కలు నాటిన పద్మారెడ్డి వాటి నుంచి ఇప్పుడు లక్షల కొద్దీ ఆదాయం పొందుతున్నారు. వాతావరణ పరిస్థితులను బట్టి ఒక్కో చెట్టు నుంచి యాభై కిలోలకు పైగానే దిగుబడి వస్తుంది. అంటే ఒక్కో చెట్టు నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల ఆదాయమన్నమాట. సాగు ఖర్చులు ఎకరాకు నాలుగు వేల రూపాయలకు మించదు. సుమారు ఇరవై ఏళ్ల పాటు దిగుబడి ఉంటుంది. ఇంతకన్నా ఏం కావాలి?
పెట్టుబడి, సాగు నిర్వహణ లేకుండా పెద్ద మొత్తంలో ఆదాయం పొందడం అందరినీ ఆశ్చర్యపరిచింది. కరోనా తర్వాత కుంకుడుకాయలకు సంబంధించి రకరకాల ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు రైతు పద్మారెడ్డి. కుంకుడుతో ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకున్నారు. దీన్ని ఎరువుగాను, చీడపీడలకు క్రిమి సంహారిణిగా పనిచేస్తుందని తెలుసుకుని గత మూడేళ్లుగా కాయల్ని పొడిగా మార్చి ఎరువులు, క్రిమి సంహారకాలు తయారు చేయడం ప్రారంభించారు. కిలో ఎరువును వంద లీటర్ల నీళ్లలో కలిపితే దాదాపు మూడు నాలుగు ఎకరాలకు సరిపోతుంది. తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన రైతులకు కిలో ఎరువును ఐదు వందలకి అమ్ముతూ నెలకి నాలుగు నుంచి ఐదు లక్షల వరకు సంపాదిస్తున్నారు. ఈ ఎరువుతోనే తన పొలంలో బత్తాయి, జామ, కొబ్బరి సాగు చేసి ఏడాదికి ఇరవై లక్షలకు పైగే ఆదాయం పొందుతున్నారు. ప్రస్తుతం కుంకుడుగాయల పొడితో బట్టలు ఉతకడానికి, గిన్నెలు తోమడానికి, ఇళ్లల్లో ఫ్లోర్ క్లీనింగ్ కోసం రకరకాల లిక్విడ్లను తయారు చేస్తున్నారు. పద్మారెడ్డి నర్సరీలో పెంచిన మొక్కలను ఛత్తీస్గఢ్ అటవీశాఖ దిగుమతి చేసుకుంటుంది. పేస్ట్, సబ్బులను నాబార్డ్ ద్వారా విక్రయిస్తున్నారు. పద్మారెడ్డి అభివృద్ధి చేసిన కుంకుడు వంగడాన్ని న్యూఢిల్లీలోని protection of plant varieties and farmers rights లో నమోదు చేసేందుకు సిద్ధమయ్యారు. కుంకుడు నూనె ఉత్పత్తులు షాంపుగా ఉపయోగించడంతో పాటు పేస్ట్ షుగర్ రోగులకు వరంగా మారుతుంది. వీటికి పేటెంట్ కోసం త్వరలోనే దరఖాస్తు చేయనున్నారు. కుంకుడుకాయే అని తేలిగ్గా తీసుకోవద్దు. దీని లాభాలు ఏంటి, ఎందుకు వాడొచ్చు అన్న విషయాలు తెలిస్తే మాత్రం ఎవరు వదిలిపెట్టరు. కాకపోతే ఓపిక అవసరం. కుంకుడు నేచురల్ డిటర్జెంట్ మాదిరి పనిచేస్తుంది. దళసరి మందం బట్టలను వాష్ చేసేందుకు వాడొచ్చు. డిష్ వాషర్స్ గా పనిచేస్తాయి. పండ్లు, కూరగాయలను ఈ కుంకుడు రసంతో క్లీన్ చేస్తే కెమికల్స్, విష పదార్థాలు పోతాయి. షాంపూ మాదిరిగా నేచురల్ కండిషనర్ గా చుండ్రు పోగొట్టేలా ఉపయోగపడుతుంది. హెయిర్ ఫాల్ ను ఆపుతుంది. షేవింగ్ క్రీమ్ గా వాడొచ్చు. క్రిమి పురుగుల మందుగా కూడా ఇది పనికి వస్తుంది. కార్ వాష్, ఫ్లోర్ క్లీనర్ గా, అంతెందుకు ఆఖరికి బంగారు, వెండి నగలను శుభ్రం చేసేందుకు కూడా వాడేలా లిక్విడ్స్ ను తయారు చేస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు రైతు పద్మారెడ్డి. డిఫరెంట్ గా ఆలోచిస్తేనే సక్సెస్. ఈ మాటకు నిలువటద్దం రైతు పద్మారెడ్డి.